శ్రీమాత్రే నమః. భండాసుర వధ కోసం ఉదయించిన చతుర్బాహు సమన్వితలోని ఆ నాలుగు చేతులు ఉండే ఆయుధాలు రాగస్వరూప పాషాఢ్య క్రోధ కారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఇందులో రాగస్వరూప పాషాఢ్య, అమ్మవారు ఒక పాశాన్ని ధరించింది. ఆ పాశము మనలో ఉండే అనురాగ మమకారాలకు సంకేతం. ఈ నామ నిత్య స్మరణం వల్ల ఇహలోకంలో ఉండే అనురాగ మమకారాలు సుస్థిరమవటమే కాకుండా ఇహలోకం వదిలి వెళ్ళిపోయిన తర్వాత యమపాశంలాగా ఈ రాగ ద్వేషాల నుండి మనల్ని విముక్తురాలను చేస్తుంది ఆ జగన్మాత. ఇది ఈ నామస్మరణలోని అంతర్లీన రహస్యం. రాగస్వరూప పాషాఢ్యాయై నమః. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.